మరణించడం, అక్కడికి కేజీహెచ్కి వెళ్ళడం, మరి వాళ్ళందరినీ పరామర్శించడం జరిగింది. కనుక దానివల్ల నేను ఆలస్యం అయిందని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు చాలా సంతోషం, ఏదైతే పార్క్కి మనం గార్డ్ చేస్తూ గ్రిల్ పెట్టడం కానీ, లేకపోతే చిల్డ్రన్స్కి ప్లే ఏరియా ఎక్విప్మెంట్ పెట్టించడం కానీ చాలా సంతోషం. అలాగే భవిష్యత్తులో కూడా మల్టీపర్పస్ పెట్టిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ పార్క్ ఎక్విప్మెంట్ కావచ్చు, పార్క్ సంబంధించిన ప్రభుత్వ ఆస్తులు ఇవన్నీ కూడా పరిరక్షించడం. ప్రభుత్వ ఆస్తులు అంటే పోలీసు వాళ్ళు వచ్చి కాపాడతారు, లేకపోతే రాజకీయ నాయకులు వచ్చి కాపాడతారు ఇలా అనుకోవద్దు. ప్రభుత్వ స్థలాలు అంటే ఇవన్నీ మన స్థలాలు, మనకు సంబంధించింది. మనందరం కూడా బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. బాధ్యతగా ఉండడానికి మనం అందరితో గొడవ పడమని నా ఉద్దేశం కాదు. ఎవరైనా సరే ఏదైతే అతిక్రమించారో వాళ్ళు ఎవరైనా మీ దృష్టిలో పెడితే మాత్రం కంప్లైంట్ కంపల్సరీగా పెట్టాలి. ఫోన్లే ఫోన్లే నాకెందుకులే అని ఉండిపోవద్దు. పౌర సమాజం ఆ బాధ్యత తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఒక బాధ్యత కలిగినటువంటి సమాజం ఫామ్ అవుతుంది. మనం గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు మన సొంత బిల్డింగ్ కట్టుకుంటే 100 సంవత్సరాలు ఉంచుకుంటున్నాం. ఆ ఎదురుగా ప్రభుత్వ బిల్డింగ్ కడితే మాత్రం 30 సంవత్సరాలకే పాడైపోతుంది. ఎందుకంటే అందరూ కట్టించే వరకు, అది వచ్చే వరకు చాలా ప్రెజర్ పెడతారు. కట్టించిన తర్వాత ఆ పైన ఎక్కి వాటర్ ఉండిపోతుందంటే కొంచెం తుడుద్దాం, వర్షం వచ్చినప్పుడు కొంచెం మెయింటైన్ చేద్దాం, నా ఇల్లు ఎలా మెయింటైన్ చేసుకుంటున్నాను దాన్ని కూడా మెయింటైన్ చేద్దామనే బాధ్యత ఎవరు తీసుకోరు. మొత్తం ఈరోజు కట్టినటువంటి కమ్యూనిటీ హాల్స్ అన్నీ 20 సంవత్సరాల లైఫ్కే అది చూస్తే ఒక 80 సంవత్సరాల దాకా తయారైపోయింది. ఎందుకంటే ప్రభుత్వాలు కట్టించి డబ్బులు తీసుకొచ్చి కట్టించగలరు, కానీ దాన్ని నిరంతరం గమనించాల్సినటువంటిది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం, ప్రజలు. ఆ బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానివల్ల ఏమవుతుందంటే మన ఆస్తిని మనమే పరిరక్షించుకోండి, నా ఆస్తి కాదు, నా ఆస్తి ఎలాగే పరిరక్షించుకుంటాను, మన ఆస్తిని మనమే పరిరక్షించుకోవడం అని చెప్పేసి తెలియజేద్దాం. ఇక్కడి నుంచి మనందరం కూడా మన అనే భావంతో ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే జీవీఎంసీలో నేను ఒక స్ట్రక్చరల్ ఇంజనీర్గా జీవీఎంసీ ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్ చూస్తున్నాను, డబ్బులు చూస్తున్నాను. మనం ఆ జిఎస్టీ కావచ్చు, కాంట్రాక్టర్ ప్రాఫిట్ కావచ్చు, మిగతా ఇతరాతరాన్ని చూసుకుంటే మనం సొంత డబ్బులతో ఒక 15 లక్షలు అవుతుందంటే ఈ జిఎస్టీ అన్నీ చూసుకునేసరికి అది 20-25 లక్షలకి వెళ్ళిపోతుంది.
సో ప్రభుత్వం ఎక్కువ డబ్బులు పెట్టుబడి పెడుతుంది, దాన్ని పట్ల మనం అందరూ కూడా బాధ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రోడ్లు వేస్తున్నాం, మనకి ఇంకా అండర్ గ్రౌండ్ కేబుల్ అని చెప్పేసి ఎలాగ తవ్వుతున్నాం. అవి కాకుండా ఇల్లు కట్టుకున్నటువంటి వారు కూడా మట్టి అంతా కూడా తెచ్చి పైన పడేసి ఏవి లారీలు వచ్చి పోయినటువంటి సందర్భాలు చాలా చూసాం. కనుక అందరూ కూడా బాధ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి పౌర సమాజం మేల్కోవాలి, కొంచెం చైతన్యం, అందరినీ చైతన్యపరచాలి, బాధ్యతగా ఉండాలని గుర్తు చేయాలి. ఇవన్నీ తీసుకెళ్తే ఇంకా బాగా ముందుకు 10 కాలాల పాటు మనం నిర్మాణం చేసి ఉండడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే.
అధ్యక్షులు రమేష్ గారు, అదేవిధంగా వెంకట్రావు గారు, మన తిడి సత్యనారాయణ గారు, తిరుపతిరావు గారు, రామనాయుడు గారు, అసోసియేషన్ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కృష్ణారావు గారికి కూడా, మన జనసేన సురేష్ గారికి, జనసేన నాయకులు సురేష్ గారు, కూటమి సభ్యులందరూ కూడా ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సుమారుగా కోటి రూపాయలతో 76 వార్డులో శంకుస్థాపన కానీ ప్రారంభోత్సవం కానీ విచ్చేసిన అన్న పల్లా శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మనకి ఈ జగ్గు జంక్షన్ నుంచి మన సమతానగర్ జంక్షన్ వరకు కూడా మోడర్న్గా చేయాలని చెప్పి ఎమ్మెల్యే గతంలో ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఈ మధ్య కాలంలో ప్రభుత్వం నుంచి నిధులు కూడా మంజూరు అవడం జరిగింది కాబట్టి అదే త్వరలోనే పూర్తి చేయడం కూడా ఎమ్మెల్యే గారు ఆయన చెప్తారు. రాబోయే రోజుల్లో ఎటువంటి మౌలిక సదుపాయాలు కావాలన్నా సరే ఎట్టి పరిస్థితులు ఆయన శాసనసభ్యులుగా ఉండేటప్పుడు ఈ ప్రాంతంలో మనకి ఈ మధ్యకాలంలో జగ్గు జంక్షన్ నుంచి వై జంక్షన్ వరకు 7 కోట్ల రూపాయలతో ఆ డబల్ రోడ్ కూడా ఫుట్పాత్తో అది కూడా మనకు శాంక్షన్ అయిపోయింది. టెండర్ కూడా వర్క్ స్టార్ట్ అయింది. జగ్గు జంక్షన్ నుంచి వంటిల్లు వరకు సుమారుగా 10 కోట్లు పెట్టి దాన్ని కూడా ఆ రోడ్డు, అదేవిధంగా డ్రైను, ఫుట్పాత్ అన్ని కూడా మోడర్న్గా తయారు చేసి దాన్ని కూడా నిధులు మంజూరు జరిగాయి. రాబోయే రోజుల్లో గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాసరావు ఇంకా 3 సంవత్సరాలు ఇంకా 6 నెలల టైం ఉంది. ఈ టైంలో ఏ అయితే గాజువాక నియోజకవర్గం అవసరం ఉందో మౌలిక వసతి అన్ని కూడా పూర్తి చేస్తారని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. మనకి చిన్న కోరిక కోరారు అవసరం మన అమరావతి పార్క్ వాళ్ళు. లోపల ఒక ఎలక్ట్రికల్ పోల్ ఉందంటే అది అడ్డుగా ఉందండి, వెహికల్స్ వెళ్తేప్పుడు అక్కడ యాక్సిడెంట్లు అవుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ పోల్ మార్పించడానికి వాళ్ళు లెటర్ ఒకటి ఇస్తారు, ఎమ్మెల్యేగా కొద్దిగా శాంక్షన్ చేయించవలసిందిగా ఆ పోల్ మార్పించడానికి కోరుకుంటూ పెద్దలు అన్న ఇంక వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వేరే వార్డులు 3-4 వార్డులు ప్రోగ్రామ్స్ ఉన్నాయి కనుక ఎమ్మెల్యే గారితో మాట్లాడి ముగిద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు ఎవరు మాట్లాడుతున్నట్టు చెప్పండి.